క్రీస్తు మనసు ఎవరికి తెలుసు? ఎవరు తెలుసు చెప్పాలా? దేవునికి తెలుసు. ఆయన మనసు ఎవరి మీద ఉంది? ఆయన మనసు ఎవరు ఉంది? నశించిపోయే ప్రతి వారి మీద యేసయ్య మనసు ఉన్నది. కృంగిపోతున్న ప్రతి వారి మీద ఆయన మనసు ఉన్నది. దుఃఖపడుతున్న ప్రతి వారి మీద ఆయన మనసు ఉంది. రోధిస్తున్న ప్రతి వారి మీద ఆయన మనసు ఉంది. దుఃఖాకాంతున్న ప్రతి వారి మీద ఆయన మనసు ఉంది. వేదనతున్న ప్రతి వారి మీద ఆయన మనసు ఉంది. బాధపడుతున్న ప్రతి వారి ఆయన మనసు ఉంది. ఓ నా సన్ని దేవుడు నా సన్ని తండ్రి సన్నిధికి వెళితే ఆయన నాకు సహాయం చేస్తానని ఎవరైతే దుఃఖంతో వస్తున్న వారి మీద ఏమున్నది ఆయనకి? యేసయ్య మనసు ఉంది. మరి వారి మీద ఎవరికి ఉన్నది? సృష్టికర్తన దేవునికి ఉన్నది. అందుకని నా నామమున నా తండ్రిని ఏమి అడిగినను అది నా నీకు ఏం చేస్తాడు ఆయన? ఏం చేసేవాడు ఆయన? ఇచ్చేవాడు, నిన్ను ప్రేమించేవాడు.